హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Anshu. Welcome back to my channel Anshu vlogs. ఈరోజు వీడియోలో చేపల పులుసుని ఎలా చేయాలో చూద్దాం. నేను చేసే విధంగా చేపల పులుసుని ఒక్కసారి ట్రై చేయండి. మంచి Gravy తో టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ కూడా చేయండి. ముందుగా నేను అర కేజీ శీలావతి చేప ముక్కల్ని తీసుకున్నాను. అందులోకి తగినంత ఉప్పు, నిమ్మకాయ రసం వేసి కలుపుకొని టూ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఇందులోకి తగినంత కారం కూడా వేసి కలుపుకొని హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలి. అప్పుడే ఉప్పు కారం ముక్కకి బాగా పడుతుంది. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోకి నేను ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, మెంతులు వీటిని గ్రైండ్ చేసి వేస్తున్నాను. ఇవి కూడా మంచిగా వేగాక ముందుగానే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేయాలి. ఈలోపు చింతపండు గుజ్జును తీసి పక్కన ఉంచుకోవాలి. చింతపండు గుజ్జును కూడా వేసి ఒకసారి కుదుపుకొని అందులోకి తగినన్ని వాటర్ కూడా పోసుకొని ఉడికించుకోవాలి. ముక్క మునిగేంత వరకు వాటర్ పోయాలి. ఇందులోకి సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసి ఉడికించుకోవాలి. మంచి గ్రేవీ వచ్చాక సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసి ఉడికించుకోవాలి. అంతేనండి, మంచి Gravy తో చేపల పులుసు రెడీ. మరిన్ని వీడియోస్ కోసం అన్షు వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.